ఉపనయనం సందర్భంగా రామ్మోహన్ గారు తన వేలికి ఉన్న ఉంగరాన్ని తీసి బాబుగారి వేలికి తొడుగుతున్న దృశ్యం.
నీ ఎక్స్‌పీరియన్స్ ఏంటో నువ్వు చెప్పొచ్చు.
నాకు చాలా తక్కువ అనుకోండి. కొన్నాళ్ళే పరిచయం నాకు. యాక్చువల్‌గా పెళ్లిలో కలిసారన్నమాట. ఆహ్, పెళ్లిలో కలిసినప్పుడు మామూలుగా ఫస్ట్ నేను నేను కూర్చొనున్నాను. ఆయన వస్తున్నారాయన. ఎంట్రన్స్‌లో ఉన్నారు. నాకప్పుడంత తెలీదు ఆయన ఎవరో ఏంటో కూడా నాకు తెలీదు. ఎవరో వస్తున్నారంటే, ఆ!
మీ పెళ్ళేనండి?
ఎవరు మా పెళ్లి కాదు. మా సిస్టర్ మా మరదలు వాళ్ళ పెళ్లి.
మరదలు ఓకే. ఆ!
పెళ్ళిప్పుడు నేను సరే కూర్చొనున్నాను. కూర్చొనుంటే ఆయన వస్ దిగారు. వస్ లోనకి వస్తున్నారన్నమాట. ఆయనతో పాటు అందరూ ఉన్నారు. ఆహా! ఎవరా? ఎవరా? అనుకున్నానన్నమాట. నాకు తెలీదాయన. ఆయన స్ట్రెయిట్‌గా వచ్చారన్నమాట. వచ్చి నా దగ్గర కూర్చొని ఆయనే పలకరించారు.
హ్మ్.
ఆయనే పలకరించి ఆయనే కూర్చున్నారన్నమాట.
హ్మ్.
నా పక్కనే కూర్చున్నారన్నమాట. చాలా సేపు కూర్చున్నారు. ఏమో అప్పుడు ఏం మాట్లాడారో కూడా నాకు గుర్తులేదు. మా కాసేపు కూర్చున్నారు. అదేనండి పని. తర్వాత, తర్వాత భోజనాల బంతిలో కూడా మా వరుసలోనే కూర్చున్నారాయన. ఆయనతో కూడా అందరం భోంచేసాము. భోంచేసి అది అక్కడ ఫస్ట్ పరిచయం అండి. తర్వాత మేము పే వచ్చేసాము. హైదరాబాద్ వచ్చేసాము. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆహ్, ఒకసారి తిన తినందమాట. tanuku వెళ్దాం, tanuku వెళ్దాం అని చెప్పేసి.
హ్మ్.
tanuku వెళ్దాం అంటే సరే ఎళ్దాంలే, ఎళ్దాంలే అని చెప్పేసి మొత్తానికి ఒకసారి ఎళ్ళామండి. పిల్లల్ని తీసుకొని. అప్పుడు మా అమ్మాయి ఒక్కరితే ఉండేది. అబ్బాయిలు లే ఇద్దరున్నారప్పుడు. ఆ! అమ్మాయి, అబ్బాయి ఇద్దరు ఉన్నప్పుడు తీసి చిన్న పిల్లలమాట. చాలా చిన్న పిల్లలాళ్ళు. తీసుకొని ఇద్దరం ఎళ్ళామమాట. ఎళ్లి అదే ఎంట్రన్స్ అదేంటంటే ఇల్లు ఎలా ఉంటదంటే ఆయనది ఆహ్, ఈ ఎళ్తా వెళ్తే గుమ్మం అట డోరే మనకి. ఇంకే వేరే ఇంకేం ఉండదింకా. ఆహ్, ఎదురుగుండానేమో ఒక బ్రహ్మాజీ గారు ఉండేవారు. ఇటువైపు డోర్ మాట. మాకు చూసి ఆహా! ఇది ఇదే ఇల్లు అని అనుకున్నాము అని నాక్ చేసామమాట. నాక్ చేస్తే తెరిచారాయన. హే! రండి, రండి, రండి అని చెప్పి పిలిచారన్నమాట. పిలిచిన తర్వాత ఎళ్ళామండి. లోనకెళ్ళాము. లోనకెళ్ళి కూర్చున్నాము. కూర్చోబెట్టారు. అప్పుడు ఆయన దగ్గర చింపిరని చెప్పేసి ఇది ఉండేది. కుక్క ఉండేదది. అప్పుడు దాన్ని ఆ చింపిరి గురించి కాసేపు చెప్పారన్నమాట. చ మామూలుగా మాటలు మాటల్లో చెప్పారు. తర్వాత ఆయన దగ్గర ఒంగోలు ఇది ఉందండి. ఎద్దు ఎడ్డుండేది. దాని పేరేదో ఉందబ్బా!
బంబి ఏంటి? గుర్తులేదు. పేరు గుర్తులేదు. అప్పుడు ఆహ్, అది చూపిచ్చారన్నమాట అది. చూపిచ్చి ఇది నాన్న ఇది ఎంత అంటే దీన్ని కంట్రోల్ చేయటం చాలా కష్టం ఇది. చాలా దానికి ఎవ్వరి మాట వినదని చెప్పి దాని గురించి కాసేపు చెప్పారన్నమాట. చెప్పిన తర్వాత ఇంకా తర్వాత చెప్పుకొచ్చారు. ఆహ్, వాళ్ళు ఆయన ఆయన్ని వాళ్ళు కాంపౌండ్‌లో ఆ పాము ఒకటి తిరుగుతా ఉంటదని చెప్పేసి అలాగా కొన్ని కొన్ని చెప్పుకొచ్చారన్నమాట అలాగా. అన్ని అన్నీ గుర్తులేవండి. కొంచెం కొంచెం చెప్పొచ్చారు.
ఆ! పాములతో ఉంది.
ఆ!
వస్తది, ఎళ్తది.
వస్తది, ఎళ్తది.
అది చింపిరితోటి ఆడుకుంటది.
ఆడుకుంటది. అన్నీ చెప్పారన్నమాట అది. చెప్పిన తర్వాత సరే అని చెప్పి అప్పుడు నాకు కడుపులో నొప్పొచ్చేది. యాక్చువల్‌గా నాది త్రిచీలో పనిచేసేటప్పటి నుంచి కడుపులో నొప్పొచ్చేదండి. ఎందుకొస్తుంది డా హాస్పిటల్‌కెళ్ళేవాడిని, డాక్టర్ దగ్గరికెళ్ళేవాడిని. ఎళ్ళేమో నొప్పొచ్చేది. ఆళ్ళేమో హాస్పిటల్‌లో అడ్మిట్ అయిన తర్వాత సెలైన్ ఎక్కిచ్చేవాళ్ళు. సెలైన్ ఎక్కించి పంపారు రెండు రోజులుండి పంపించేసేవాళ్ళు. మరి తగ్గిపోయేది. మళ్ళీ అలా అలా వస్తా ఉండేది, పోతా ఉండేది. రెగ్యులర్ మాట ఇంకది. ఎవ్రీ పదిహేను, ఇరవై డేస్‌కి వస్తానే ఉండేదిమాట. సో, ఎళ్ళాము. ఎళ్ళిన తర్వాత ఆయన ఆయన బాబుగారి దగ్గరికెళ్ళినప్పుడు ఇలాగా తెలుసాయనకి. తెలిస్తే ఆయన ఆయనన్నారు, "నాన్న పాలు తాగుదాం" అన్నారు. బాబుగారు నేను పాలు త తాగనంటే పాలు తాగేవాడిని కాదు. అని అనే అ అనలేకపోయానమాట. బాబుగారు పాలు తాగనని అనలేకపోయేవాడిని. ఆవు పాలు అనుకుంటా అండి. ఇంత ఇంతే మాట. నాన్న ఇంతే నాన్న అనేవారన్నమాట. ఇంతే వచ్చి తీసుకొచ్చారండి. ప రాముడు ఉండేవాడు అప్పుడు. తీసుకొచ్చాడు. తాగేసాను. ఆయన తాగారు. మళ్ళీ కాసేపు నాన్న పాలు తాగుతారనమాట. మళ్ళీ, మళ్ళీ పాలండి ఉత్తి పాలే. పాలు మళ్ళీ తీసుకొచ్చాడు. మళ్ళీ తాగామన్నమాట అలాగా. అంటే మేబీ నాకనిపించింది ఏంటంటే నా కడుపులో నొప్పికి ఆయన అది ఇదిలాగా చెప్పారన్నమాట.
అవును.
చెప్పిన తర్వాత అలాగ చాలా సేపు ఉన్నామండి. చాలా సేపు వచ్చిన తర్వాత, తర్వాత మా అమ్మాయేమో అప్పుడేమో బూస్ట్ కావాలి, బూస్ట్ కావాలని అడిగారు. తాగుతా పాలు తాగుతారంటే లేదు బూస్ట్ కావాలని ఏడ్చిందప్పుడు. చూస్తే అప్పుడేమో ఆయన తెప్పించారండి. ఆయన మన అంటే మనకి తెలీదు కదా! ఆయన ఇంట్లో ఉండదు కదా బూస్టు. పాపం అప్పుడు అప్పుడు పంపించి రాముడిని బూస్ట్ తెప్పించి, బూస్ట్ కలిపించి ఇచ్చామన్నమాట పిల్లలకి.
హ్మ్.
తర్వాత తాగాము. తాగిన తర్వాత బాబుగారండి వస్తామంటే బయలుదేరుతామనంటే, అరే ఎక్కడికెళ్ళిపోతావు నాన్న అని చెప్పేసి తర్వాత బ్రహ్మాజీ గారు భోజనాలు రెడీ అన్నారు. ముం బొం అని చెప్తే సరే అని చెప్పి భోజనానికి వెళ్ళామన్నమాట. భోజనం వాళ్ళ బ్రహ్మాజీ గారి ఇంట్లో భోజనం చేసాం. మేము భోజనం చేస్తున్నప్పుడు కూడా వచ్చారు ఒకసారి చూస్తానికి. తింటున్నారని చెప్పి. భోజనం చేసాము. భోజనం చేసిన తర్వాత అప్పుడేంటంటే ఈవినింగ్ బస్సు అండి. బస్సు బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకోవాలంటే మ మ బుక్ చేసుకోవాలి. మేము మామూలుగా వెళ్ళాము ఎలా ఉంటుందో పరిస్థితి అని చెప్పి వెళ్ళాము. ఆయన నాన్న సాయంత్రానికి బస్సు టికెట్లు బుక్ చేయాలని చెప్పేసి. సరే సాయంత్రానికి ఆయన బస్సు టికెట్లు బుక్ చేస్తే ఈవినింగ్ అండి సిక్స్ ఓ క్లాక్కి భోజనం అదే మా బస్ అని చెప్పేవారు. అది ఆ డబ్బులు కూడా తీసుకోలేదండి. వద్దండి, వద్దండి అని చెప్పారు. అస్సలు, అస్సలు తీసుకోలేదు మాట. బస్సు డబ్బులు కూడా తీసుకోలేదు. సరే ఏమో మరి అది మనకి తెలీదు కదా! అని చెప్పి నేను ఊరుకున్నానమాట. తర్వాత అదే చే మా పిల్లలేమో ఆహ్, ఆహ్, చింపిరొస్తుంటే దాన్ని ముట్టుకోబోయారన్నమాట. నాన్న ముట్టుకోవద్దు, దాన్ని ఏం చేయొద్దది అని చెప్పి అనేవారన్నమాట. అది అలా వచ్చి తిరిగేదండి. మ మేము కూర్చున్నప్పుడు మా చుట్టూ తిరుగుతా ఉండేదిమాట. ముట్టుకునేది కాదు. దగ్గరికొచ్చేది కాదు. దూరం నుంచి అలా తిరుగుతా ఉండేదన్నమాట. ఇంక వచ్చేసామండి. ఇంటికొచ్చేసాం ఇంకా. ఆహ్, బాబుగారండి వస్తామండి అని చెప్పేసి వచ్చేసామండి. వచ్చిన తర్వాత, తర్వాత మామూలుగా ఫోన్‌లో మాట్లాడుతా ఉండేవాళ్ళం. మాట్లాడుతూ ఉంటే అప్పుడు నాతో నన్ త తను మాట్లాడేది. తను తనతో ఎక్కువ మాట్లాడేవారు కాదన్నమాట. ఆహ్, తను ఫోన్ ఇతను ఆహ్, బాబుకి అని అనేవారు. హ్మ్. నాకిచ్చేదన్నమాట. నేను మాట్లాడానమాట. మాట్లాడిన తర్వాత ఆ కబుర్లు, ఈ కబుర్లు అలా అమ్మ చాలా సేపు మాట్లాడేవారండి. చాలా సేపు. మాట్లాడిన నాన్న ప్రతి వారం I think ఆదివారం ఏదో ఒక వారంలో ఒక రోజు మాట.
ఏదో.
ఏడున్నరకి మళ్ళీ చెయ్యి నాన్న అనేవారుమాట. దాదాపు ఆహ్, యాహ్, కంటిన్యూయస్‌గా మాట. ఏడున్నర కరెక్ట్‌గా చేసేవాడు. కరెక్ట్‌గా ఏడున్నర అవటం రింగే రింగేలు. ఆయన ఎత్తేవారు. ఎత్తి మళ్ళీ కబుర్లు చెప్పేవారు. ఆ కబుర్లు చెప్తుండే అదే పె ఎలా ఉన్నారు నాన్న ఏంటి ఎలా మాటలు మాట్లాడతా, అదే బాబుగారండి ఈళ్ళు ప కొ అప్పుడేనండి కారు గురించి అప్పుడే వచ్చింది డిస్కషను. కారు కొనాలని అంటే, నా కారు తీసుకోవే అని చెప్పి దీన్ని అన్నారన్నమాట. తిన్నంటే మీ ambasidor కారు వద్దండి అన్నారు. చాలా సేపు అన్నారు. నా కారు తీసుకోవే దానికన్నా ఏ ఏ ఏం కావాలి అని చెప్పేసి చాలా సేపు అన్నారు. కానీ తిను వద్దండి నేను డ్రైవ్ చేయలేనండి నాకు కష్టం అండి అని చెప్పి నేను మారుతి చాలు అని అంటే, సరే అని అయిపోయిందన్నమాట అది. అయిపోయిన తర్వాత, తర్వాత ఆహ్, మ పిల్లలు బ బాబుగారండి పిల్లలు ఇలా కుక్క కావాలన్నారండి. వద్దు నాన్న మన కుక్కొద్దు నాన్న అని అన్నారన్నమాట. లేదండి గొడవ పెట్టేస్తున్నారండి అని అన్నాను. అంటే గొడవ పెట్టేస్తున్నా సరే నాన్న లాబ్రడార్ కొను, అదైతే బావుంటది. లాబ్రడారే తీసుకో అని చెప్పారు. అప్పుడు లాబ్రడార్ తీసుకున్నాం మాట. అలాగే కంటిన్యూస్‌గా వారం, వారం ఫోను చేసేవాడిని. వారం, వారం మాట ఎప్పుడన్నా ఒక్కొక్కసారి ఫోను చేస్తే మరి ఆయన ఇదిగా ఉండి ఎత్తేవారు కాదు. ఎప్పుడన్నా రేర్ మాట. బట్ జనరల్‌గా మ అన్ని ప్రతీ ఫోను అటెండ్ చేసేవారు. అటెండ్ చేసిన తర్వాత, తర్వాత నేను అస్సాం టూర్ ఎళ్ళానండి.
హ్మ్.
అస్సాం టూర్ ఎళ్ళేంత వరకు మాట్లాడుతానే ఉండేవారు. కంటిన్యూస్‌గా మాట్లాడుతుండే వారం, వారం. అదే రోజు అదే టైం మాట్లాడేవాళ్ళము. చాలా సేపు మాట్లాడేవారు. ఏ నాన్న మాట ఇనపోతే ఒక్కటెయ్ నాన్న అనేవారు. అదెలా కొడతావండి బాబుగారు అంటే, ఎయి నాన్న ఒక్కటెయ్యి అనేవారు. చాలా సార్లు అంటే నాకంత అప్పుడు ఇంత తెలీదు నాకాయన. ఆయన మామూలుగానే అనుకునేవాళ్ళం మాట. దాని తర్వాత అస్సాం టూర్ ఎళ్ళానండి. అస్సాం టూర్ ఎళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఇలాగా బాబుగారు వదిలేశారు అని చెప్పి అన్నారన్నమాట ఇంకా.
హ్మ్.
చాలా బాధపడ్డాం అసలు. బాధపడింది ఆయన సమాధి రోజున వెళ్ళామండి నేను. ఎళ్ళి అన్నీ చూసి ఏడుపొచ్చేసింది. అది ఆయన ఆయన ఎవ్వరు ఏడవట్లేదండి అక్కడ. ఎవ్వరు ఏడవట్లేదన్నమాట. అంటే ఏడవకూడదంటారు. కానీ ఆహ్, నేనైతే ఆపుకోలేకపోయాను. మా మామగారు వాళ్ళంతా పక్కనే ఉన్నారు గానీ నేను ఆపుకోలేకపోయాను. మళ్ళీ ఇక అంతే. చాలా బాధ చాలా రోజులుందండి అది. ఆ బాధ అలాగే.
మా పిల్లలకి కూడా చాలా భక్తి ఇప్పుడు.
నమ్మకం. బాగా నమ్మకం.
మా అమ్మాయికి గాని, మా అబ్బాయికి గాని చాలా.
అంటే ఆయ ఆయనున్నప్పుడు ఆయన గురించి అంత తెలిసేది కాదనమాట. మాకేంటంటే అంటే ఇప్పుడు వీళ్ళ ద్వారానే నాకు కదా! సో, నాకు మామూలుగానే ఉండేదిమాట. మామూలుగా అంటే ఆయన హ్మ్. సిద్ధ పురుషులని తెలుసు. కానీ ఆయన ఇలాగ చూడు ఇలా ఉండాలా, ఆయనతో ఇలా ఉండాలా మామూలుగా మాట్లాడేసేవాళ్ళం మాట.
ఊర్లో మనుషులాగా.
ఆ! ఇంక ఫోను కూడా మామూలుగానే మాట్లాడేవాడిని. మామూలుగా మాట్లాడాం. నెమ్మదిగా మాట్లాడేవారండి. చాలా నెమ్మదిగా మాట్లాడు. అది కాదు నాన్న, అది కాదు నాన్న అనేవారు. అప్పుడు మా మామగారికి క్యాన్సర్ అండి. క్యాన్సర్స్ తిని పద్దాక ఎళ్తా ఉండేదిమాట. బాబుగారండి ఇలాగ పద్దాక అదే హ్మ్. అదే ఎళ్ళటం కన్నా నేనే అన్నానండి. వాళ్ళని ఆయన ఆహ్, ఆయన్నే మా మామగారిని ఇక్కడ తీసుకొచ్చామని అనంటే, "వద్దు నాన్న వద్దు. ఆళ్ళక్కడనే ఉంది. మనం ఏం చేసినా సరే వాళ్ళకి ఆహ్, వ మనం చేసేది వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. మనం ఎందుకు చేస్తామో వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. వద్దు నాన్న" అన్నారండి. మరి అంటే ఎందుకన్నారు ఎన్నో ఆలోచించి అంటే మేబీ ఇక్కడ హాస్పిటల్ గాని, చూడటం గాని ఏమన్నా ఇబ్బందని చెప్పేసి అలా అన్నారేమో. మనం మనం చేసేది నువ్వు మంచి మనసుతో చేస్తావు. కానీ వాళ్ళకి అర్థం కాకపోవచ్చు నాన్న అది. అక్క ఏ వద్దు నాన్న అనేసారు.
ఇంట్లో వాళ్ళు ఉండటం బెటరు.
అంటే ఆ మాట అనలేదు. ఆ ఆ మాట అన్నారన్నమాట.
ఆ!
అంటే ఏమో అంటే ఆయన ఆయనేం చూసారో మనకు తెలీదు కదండీ. సరే అని చెప్పేసి నేను ఇంకా సరే అండి బాబుగారండి అన్నానమాట ఇంక. అదేనండి. చాలా అప్పుడు ఏంటంటే లాస్ట్ అదే ఆహ్, మా ఫోను మాట్లాడటం, నేను ఊరెళ్ళటం అంతే. వెనక్కొచ్చేసరికల్లా ఈ వార్త.
నా ఊరెళ్ళిన తర్వాత ఆహ్, అప్పుడు తెలిసింది ఇంత ఫాలో అప్ ఉంది. ఇంతమంది ఆహ్,
తెలీదు మాకప్పుడు.
వెళ్ళిన తర్వాత.
ఆహ్, అంతమందొచ్చారండి.
చాలా మందండి అసల.
అమ్మా! అసలు ఇంత అంత కాదండి అసలు. ఇంతమంది జనం వచ్చారని.
ఆ ఊరు ఆ ఊరు ఊరు వచ్చినట్టున్నారు నాకు ఆ ఆ జనం ఫ్లో అండి. కంటిన్యూయస్ ఫ్లో మాట.
ఆ సిద్ధాపురం.
అలాగా సిద్ధాపురం.
సిద్ధాపురం రామాలయం కట్టారు కదా!
రామాలయం గారు.
ఆ ఊరు కూడా గట్టిగా ఉండేవారు.
అదే అప్పుడు మేమెళ్ళినప్పుడు అన్నారండి. "అరే నాన్న నేను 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 పిలుస్తా అన్నా కదా మిమ్మల్ని. నేను అక్కడ సిద్ధాపురం అయిన తర్వాత మిమ్మల్ని పిలు మీ నలుగురు తే నాకు నా అమ్మ నా పిల్లల్ని నేను పిలిచేవాడిని కదా! చక్కగొచ్చి నాతో నాలుగు రోజులు ఉండేవారు కదా!" అన్నారండి అప్పుడు. సిద్ధాపురం అప్పుడు కడుతున్నారు దారిలో.
పెద్దాపురం కాదు.
సిద్ధాపురం కాదు. ఇది ఎక్కడ palangi, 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 palangi.
సో, ఆయన అదే అన్నది. కానీ మేమెళ్లి ఆయన కొంచెం డిస్టర్బ్ చేసాము అని అనిపిచ్చింది నాకు. అంటే ఆహ్, ఎవరిని రానియ్యరు కదండీ ఆయన. నాకు ఆ చనువుతోటి పె
అంటే మాతో అనలేదండి. మా మామగారితో అన్నారంట. "నేనే పిలిచేవాడిని కదా నాన్న. తొందరపడ్డాది బుజ్జి" అని అన్నారట.
ఆ! చాలా బాధేసింది నాకు. అయ్యో! ఆయన్నంత
ఆహ్, బాధ పెట్టావని చెప్పేసి.
ఆ తర్వాత వ కొన్ని మళ్ళీ మామూలుగానే ఉండేవారు.
దాని తర్వాత ఇయన్నీ మాట్లాడటం దాని తర్వాత మాతో ఏ ఒక్క మాట అనేవారు కాదు. మామూలుగా మాట్లాడేవారన్నమాట.
చాలా అనుభవం అండి అసల. అయన్నీ చెప్పలేము మనం కొన్ని. అసల అట్లాగా చాలా. ఈ ఈ గుళ్ళకెళ్ళండి, చేదండి, అక్కడికెళ్ళండి అని అంద నాకైతే ఆయన మళ్ళీ వస్తారు. ఎక్కడో ఉన్నారాయన.
ఆల్రెడీ ఇప్పుడు రెండు వేల నాలుగు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇరవై ఏళ్ళు అయి- అయిపోయింది. అయిపోయింది. ఎక్కడో వేరే శరీరం ఉంది, ఎక్కడ వస్తారు, ఉండే ఉంటారు ఆల్రెడీ.
అప్పుడు అన్నారండి, "భోజనానికి రండి బాబుగారండి మా ఇంటికి రావాలండి మీ భోజనాలు అంటే వస్తానమ్మా వస్తాను. కానీ భోజనం చేయనన్నారండి. కానీ మరి, మరి ఎప్పుడొస్తారో, ఎక్కడ కనిపిస్తారో ఆహ్, రా తెలీదు మనకి.
రాలేదు కదా తర్వాత.
మనకు మీరు గుర్తుపట్టలేరన్నారు.
అవును.
కలుస్తాను మిమ్మల్ని కానీ గుర్తుపట్టలేరు. మీ ఇంటికి గూడా వస్తానన్నారు. కానీ మరి ఏ రూపంలో వస్తారో మనకు తెలీదు కదండీ. మరి ఇప్పుడు ఇలా వచ్చారనుకోండి, మన ఆయనే అని ఎలా తెలుస్తది వరకు తెలీదది.
మా అబ్బాయి తీసుకొని మా అబ్బాయి యూఎస్ ఎళ్ళే ముందు ఈయనకి హరిద్వార్ ట్రాన్స్‌ఫర్ అయిందండి ఈయనకి. నాకు ఆ హరిద్వార్‌లో అక్కడ కేదార్‌నాథ్ అన్నీ ఎళ్ళాం. నాకెవరన్నా పెద్దవాళ్ళు కనిపిస్తే బాబోయ్! బాబుగారిలాగా ఉన్నారా ఏమో మరి ఎక్కడున్నారు? ఏంటో అని అనిపించేదనమాట. అన్నీ గుళ్ళు కదండీ అట్లా. ఆహ్, మా అబ్బాయి యూఎస్ ఎళ్ళే ముందు కూడా మేము tanuku ఎళ్ళి వెళ్ళాడనమాట. ఎళ్ళాం tanuku. మా అమ్మాయికి పీజీ సీటొచ్చింది. ఎండీ. తను డాక్టరు మా అమ్మాయి. సరే ఆహ్, జాయిన్ అయ్యే ముందు మళ్ళీ కోవిడ్ అప్పుడు టైం కదా! కోవిడ్ అయిన తర్వాతనే ఎళ్ళి ఆ!
కోవిడ్ తర్వాత.
ఎళ్లి దర్శనం చేసుకున్నా. ఆ ఫస్ట్ టైమ్ ఎళ్ళామనమాట. మా అమ్మాయి నేను ఒక్కళ్ళమే ఎళ్లి ఆహ్, కూర్చో అసలు ఒళ్ళంతా పులకలు ఆయనొచ్చారండి ఆ గుడికి నాకర్థమైపోయింది. ఆయనున్నారక్కడ అని ఒళ్ళంతా ఒకలాగా అయిపోయింది. నాకు అయిపోయింది. మా అమ్మాయికి కళ్ళెంట నీళ్ళొచ్చేసినాయి. అలా కూర్చున్నానంతే ఇంకా. నాకు తెలుసు ఆయనున్నారు అక్కడ చూస్తున్నారు మా ఇద్దరిని. ఉన్నవాళ్ళని అని నాకు అర్థమైపోయింది. అక్కడన్నారు ఎవరండి మీరు అని అడిగారు. నేను లేదండి Madras లో రామ్మోహన్ రావు గారు. అయ్యో! మీరా అండి? అవును మీ ఇంటికొచ్చేవారు కదండీ అన్న. ఆయనెవరో నాకు తెలీదు. కానీ Madras వచ్చినప్పుడు ఆయన్ని కార్‌లో తిప్పేదాన్ననమాట. అప్పుడే మేము మా మారుతి వ్యాన్ తీసినాం. రావే పోదాం పద అన్నారు. నేను పక్కన నా పక్కన కూర్చొని డ్రైవ్ చేసేదాన్ని. చూడండి ఆడెలా వస్తున్నాడో. ఏయ్! అని అరిసాను. నీకు ఆడితో నీకేం పని? నువ్వు డ్రైవ్ చెయ్యి అనేవారనమాట. ఎంత సరదా అండి అసల. ఎవరు.
ముందే కోవిడ్ ముందెళ్ళాం. ముందెళ్ళాం. తర్వాత మీరెళ్లారు తర్వాత.
నేను కూర్చోలేదు.
నువ్వు అని కుశల ఆ! నువ్వు కుశలెళ్ళావు.
నేను మా అమ్మాయి ఎళ్ళాం. మళ్ళా మా అమ్మాయి స్పెషాలిటీ జాయిన్ అవుతా ఉంటే లివర్ ట్రాన్స్‌ప్లాంట్ స్పెషాలిటీ ఇప్పుడు. ఆహ్, దానికి ముందు మళ్ళీ టూ ఇయర్స్ బ్యాక్ మళ్ళీ ఎళ్లి ఇచ్చేసి అప్పుడు ప్రకాష్ రావు గారిని ఆళ్ళని కలిసాం. గుడిలో ప్రసాదం చేసుకొని వచ్చాము. గుడికైతే ఎళ్తామండి. ఇప్పుడు మా అబ్బాయి అంటాడు అమెరికా నుంచి రాగానే మామూలు గుడికెళ్ళాలమ్మా, బాబుగారి గుడికెళ్ళాలమ్మా. వాడికి జీతం రాగానే నేను బాబుగారి గుడికిస్తాను అని చెప్పి కొంచెం ఏదో ఇచ్చేవారు అంతా. అట్లా నమ్మకం ఉంది. పిల్లలకి కూడా నమ్మకం ఉందనమాట. బాబుగారున్నారు, చేస్తారు మా ఎనకాల. చేయటం కాదండి అదేంటంటే తోడు.
అవును.
ఆయనొక తోడు.
అదొక ధైర్యం మనకి.
ధైర్యం. మెయిన్ ధైర్యం అండి. ఆయన ఉన్నారు అనే ధైర్యం అండి. అది అది మన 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 కర్మానుసారం జరగాల్సిందే అది. కానీ ఆయన ఉంటే అదో ధైర్యం మాట మాకది. చాలా ధైర్యం.
అన్నిటికీ ఆయనండి ఎనకాల. అందరు మా నాన్నగారికి మేము నలుగురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి ఫస్ట్ అబ్బాయి. మేము నలుగురు.
ఆహ్, ఆయనున్నారన్న ధైర్యమేనండి. అందరూ అనేవారు నలుగురు ఆడపిల్లలు మీరెలా పెళ్ళిళ్ళు చేస్తారు చేస్తారు. ఆ! అవుతాయి, అవుతాయి అని. అలాగే చేసేసారండి. ఇప్పుడు నేను మా అమ్మాయికి చేయాలంటే నేనెన్ని ఆలోచిస్తున్నానో, ఆ టైంలో అసలు ఆలోచన ఉండేది కాదు. అంతా ఆయనే ఇట్లా చేసేయి నాన్న, అలా చేసేయి. నీకిది ఫార్మాలిటీ తెలీదేమో ఇలా చెయ్యాలి అనేవాడు.
హ్మ్.
అసలా ఆ! ఇది రాదండి మళ్ళీ. ఆ రోజులు ఆయనతో పరిచయం. హ్మ్. కారులో తిప్పేదాన్ని ఆయన్ని. నాకదే ఆహ్, ఎంత సంతోషం అంటే, అందుకనేనేమో ఇంత జాగ్రత్తగా కారెక్కడికైనా నడపగలుగుతాను.
హ్మ్.
మా ఆయన్నేసుకొని అట్లా ఆ! ఉండు మా ఊరోళ్ళొచ్చారు కదా! ఆళ్ళు బీచ్ చూడల పద అన్నారు. ఆ బీచ్‌కి బీచ్ ఒడ్డు నుంచి నాన్న చెన్నై, Madras సముద్రపు ఒడ్డున ఉంటది అని చెప్పి ఆ ఆ రోడ్ బీచ్‌లో దిగొద్దే మనం ఊకున్న రౌండేద్దాం పద అన్నారు. అసలు అట్లా ఎళ్లి రౌండ్ చూసి ఇదిగో చూడండి ఇదే సముద్రం, మహాసముద్రం అని ఆహ్, వచ్చినోళ్ళకి చెప్తా ఉన్నారు. ఆయన నా పక్కన కూర్చున్నారనమాట ఫ్రంట్ సీట్‌లో. మిగతా వాళ్ళు ఎనకాల కూర్చున్నారు. వాళ్ళందరికీ చూపిస్తా ఉన్నారు. ఇదిగో ఇదే సముద్రం. అదొక ఎక్స్‌పీరియన్స్ వేరే చోటకెక్కడికో ఎళ్ళాము అట్లా. ఆయన్ని తీసుకెళ్ళేదాన్ననమాట కారులో. ఆ! tanuku లోకెళ్ళినప్పుడు ఆయనన్నారు, "ఏవండీ మేమొచ్చామండి మీరు మమ్మల్ని కార్‌లో తిప్పారండి" అన్నారు. అవునా అండి? నాకసలు గుర్తులేదండి మీరు అన్నాను. లేదండి మీరు మేము Madras వచ్చినప్పుడు మీరు తిప్పారు మమ్మల్ని కార్‌లో అన్నారనమాట.
అప్పుడు బీచ్‌కొచ్చినోళ్ళు.
ఆ! వచ్చారు. ఇంట్లో ఉన్నారప్పుడు. తీసుకొచ్చి తీసుకెళ్ళామనమాట హ్మ్. కారు. భలే అన్ని మంచి ఎక్స్‌పీరియన్సెస్ అన్నమాట ఆయనతోటి. చాలా బావుండేది. అదొక ఏమో ఏమని చెప్పాలో తెలీదు. హ్మ్. చాలా గ్రేట్ అసల. బా మేము ఏ ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అలాంటోళ్ళతోటి పరిచయం అంటే అదనమాట.
లేదండి.
సిటీ లైఫ్‌కి ఆయన అట్లా మాతోటి అంత ఇదిగా కలిసిపోయారు. మా హోల్ ఫ్యామిలీ అండి. మ మా అమ్మగారితో గాని, మా చెల్లెళ్ళతో గాని, "ఏ రౌడీరా" అనేవారు మా చ ఆఖరి చె మిగతా ఉన్న తల్లి.
హ్మ్.
బావుండేది.
అదృష్టవంతులు నువ్వు.
అదృష్టం. నిజంగా చెప్తున్నాను కదండీ! చాలా అదృష్టం. ఏ స్ జన్మలో పుణ్యం చేసుకున్నామో, ఎప్పుడు కలుసుకున్నామో తెలీదు గానీ, చాలా పుణ్యం నిజంగా. చాలా అదృష్టం. అది మటుకు నేను అనుకుంటా. ఎంతో మందిలో మనం ఒకళ్ళం ఉన్నాము ఆయనతోటి అనేసేసి.